శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీకాంతాచార్య భక్తి ఛానల్ చూస్తున్న అందరూ కూడా భగవంతుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ, ఇక ఈ వీడియో చేయడానికి ఉద్దేశం ఏమిటంటే, ఉగాది పండుగ ఎప్పుడు, అసలు ఉగాది అంటే అర్థం ఏమిటి, మరి సంవత్సరము ఈ తెలుగునామ సంవత్సరం పేరేమిటో, ఈ మూడు ప్రశ్నలకు మన సమాధానం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక ముందుగా ఈ సంవత్సరం ఉగాది మార్చి నెల ముప్పైవ తారీఖు ఆదివారం రోజున ఉగాది వస్తుందండి. ఇక ఈ సంవత్సరము ఈ ఉగాది తెలుగునామ సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరము. ఇక ఈ విశ్వావసు మన మొత్తం అరవై సంవత్సరాలు కదండి. అరవై సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవదే ఈ విశ్వావసు. ఇంతకుముందే విశ్వావసు అనేది పంతొమ్మిది వందల ఐదులో, పంతొమ్మిది వందల అరవై ఐదులో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ సంవత్సరం వచ్చింది. ఇక అదేవిధంగా అసలు విశ్వావసు అంటే ఏంటి? విశ్వావసు, విశ్వ అంటే విశ్వము, అంటే అందులో పరమార్థము అంతే అర్థం ఉంది. ఇక పురాణాల ప్రకారము విశ్వావసు అనే గాంధర్వరాజు ఉండేవాడట, అతని పేరు కూడా విశ్వావసు. ఇక ఈ విధంగా ఈ యొక్క అర్థం ఉందండి. ఇక ఉగాది, ఉగ ఆది, ఉగ అంటే నక్షత్ర గమనము, ఆది అంటే ముందుగా ఉన్నది. మొత్తం మీద ఉగాది యొక్క విషయం చెప్పాలంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజునే ఆ బ్రహ్మదేవుడు ఈ సృష్టిని ఆరంభించాడట. అదేవిధముగా సోమకుడు అనే రాక్షసుడు వేదాలని అపహరించుకుని పోయి సముద్రంలో దాక్కుంటాడు. అప్పుడు సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడు మత్స్యావతారం ఎత్తి ఆ సోమకుణ్ణి వధించి ఆ వేదాలను తీసుకువచ్చి ఎప్పుడు తీసుకువచ్చి బ్రహ్మదేవుడికి అప్పచెప్తాడు. అప్పచెప్పిన రోజు కూడా ఉగాది అట. ఇలా ఉగాది గురించి చాలా విషయాల ప్రస్తావన ఉంది. అందులో ప్రథమమైంది మాత్రం సృష్టి జరిగిన రోజు ఉగాది. అదేవిధముగా మనమే కాదు, ఈ యొక్క ఉగాదిని మన భారతదేశంలో చాలా రాష్ట్రాల వాళ్ళు అంటే వారు ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు. వారి యొక్క పేర్ల ప్రకారం వాళ్ళు కూడా ఈ యొక్క ఉగాదిని ఈ చైత్ర శుద్ధ పాడ్యం రోజు చేసుకుంటారు. ఇక ప్రకృతిలో చాలా మార్పులు వస్తాయండి ఉగాది రోజు. ఎన్ని మార్పులు, చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే ఈ శిశిర ఋతువు, శిశిర ఋతువు అనేది ఆకు కాల్చి ఆకు రాలే కాలం. దీని నుండి చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఆ రోజు చైత్రమాసము, పాడ్యమి తిథి, వసంత వసంత ఋతువు, వసంత ఋతువు కూడా ఆ రోజే ప్రారంభమవుతుంది. వసంత ఋతువు అంటే ఏమిటి అంటే అన్నీ కూడా చిగురించే రోజు. ప్రకృతిలో చాలా చాలా మార్పులు వస్తాయి. అందుకే మన ఉగాది చాలా చాలా విశేషమైనది. అదేవిధముగా ఈ ఉగాది రోజున శాలివాహన సంబంధికమైన చక్రవర్తి కూడా అనేక రాజ్యాలను జయించి ఈ ఉగాది రోజే పట్టాభిషిక్తుడయ్యాడట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కొన్ని వివరాలు ఇందులో ఉన్నాయి. కనుక మనందరం కూడా మార్చి నెల ముప్పైవ తారీఖు ఆదివారం రోజున ఉగాది జరుపుకుందాం. జై సనాతన ధర్మం, జై హిందూ ధర్మం, జై భారత్ మాత.